Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి రెండు పాల పళ్ళ ఉన్నటువంటి దూళ్ళు అయితే మరి అమ్మకానికి ఉన్నాయి. మనం పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి. మరి హెవీ సైజు పెరుగుతాయి మరి మేపుకోవడానికి అని చెప్పేసి రైతులు అయితే పోటీ పడుతున్నారు. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు కూడా పాల పళ్ళ దుళ్ళు. మరి 1,25,000 అయితే చెప్తే మరి 1,08,000 వరకు అడిగితే కూడా మరి ఇవ్వడం లేదు. 1,15,000 అయితే ఫైనల్గా ఇస్తా అంటున్నారు రైతు వచ్చేసి. మరి హెవీ సైజులో ఉన్నటువంటి పాల పళ్ళ దూడలు.
నా మాట విను. ఉందని పో.
ఈ జతను వచ్చేసి 1,08,000 అయితే అడుగుతున్నారు, అయినా కూడా ఇవ్వట్లేదు. మరి మంచిగా ఉన్నాయి మేపుకోవడానికి అయితే. వచ్చేసి రెండు పాల పళ్ళ దుళ్ళు ఫ్రెండ్స్. మరి మంచి గొప్ప సైజ్ అయితే అని చెప్పేసి రైతులు అయితే పోటీ పడుతున్నారు. మరి 1,08,000 అడిగితే కూడా ఇవ్వట్లేదు. రెండు కూడా పాల పళ్ళవి. 1,25,000 చెప్పి 1,15,000 వరకు అయితే ఫైనల్గా ఇద్దాం అనుకుంటున్నారు రైతు అయితే.
నాకు ఫస్ట్ కొత్తగా దానికి ఫస్ట్.
ఇది వచ్చేసి మల్లాయిపల్లి గ్రామం, వనపర్తి మండలం, వనపర్తి జిల్లా. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి మల్లాయిపల్లి అయితే వెళ్ళవచ్చు. మరి అన్నగారు అయితే నెంబర్ ఏమి ఇవ్వట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.